నమస్తే, నేను ఆదిమూల శేఖర్, మీరు చూస్తున్నారు ధర్మచక్రం న్యూస్. మెడికల్ పీజీ అడ్మిషన్లకు సంబంధించి NTR HEALTH UNIVERSITY వ్యవహరిస్తున్న తీరుపైన తెలుగుదేశం కార్యకర్త అలాగే ఒక పీజీ వైద్య విద్యార్థి తండ్రి వైద్య ఆరోగ్య శాఖ మంత్రి సత్కుమార్ ఎదుట తీవ్ర స్థాయిలో తన ఆవేదనను వెలుబుచ్చుకున్నారు. నిన్న NTR HEALTH UNIVERSITYకి మినిస్టర్ సత్యకుమార్ అయితే వచ్చారు. ఈ సందర్భంగా రఘుబాబు అనే వ్యక్తి, ఈయన ఒక పీజీ వైద్య విద్యార్థి తండ్రి, ఈయన మంత్రితో మాట్లాడారు. NTR HEALTH UNIVERSITY ఈ పీజీ అడ్మిషన్లు వ్యవహరిస్తున్న తీరు చూస్తుంటే చాలా ఆవేదన కలుగుతుందని, విద్యార్థులు ఆత్మహత్య చేసుకోవాల్సిన పరిస్థితి ఉందని, మొదటి కౌన్సిలింగ్ అప్పుడు ఒక ఆర్డరు, రెండో కౌన్సిలింగ్ అప్పుడు ఇంకొక ఆర్డరు ఇచ్చారని, ఇప్పుడు మూడో కౌన్సిలింగ్ నిర్వహించడానికి సిద్ధమవుతున్నారని, అసలు ఆల్ ఇండియా కౌన్సిలింగ్ నిర్వహించక ముందుగానే NTR HEALTH UNIVERSITY కౌన్సిలింగ్ నిర్వహించడం, ప్రీ ఎగ్జిట్ అవకాశాలు క్లోజ్ చేయడం వల్ల ఆల్ ఇండియా కోటాలో సీట్లు కోల్పోయే పరిస్థితి ఏర్పడిందని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. అదేవిధంగా జీవో నెంబర్ ఫిఫ్టీ సిక్స్ను కొట్టివేస్తూ హైకోర్టు తీర్పు ఇచ్చిన నేపథ్యంలో పీజీ విద్యార్థుల ఫీజులు కూడా చాలా భారీగా పెరగబోతున్నాయని, ఇదన్నీ విద్యార్థులకు నష్టం చేకూరుస్తాయని ఆయన మంత్రి ఎదుట వాపోయారు. దీనిపైన సత్యకుమార్ వివరణ ఇస్తూ కోర్టు తీర్పు వల్లే కొంత గందరగోళం ఏర్పడిందని, వీటన్నిటిని సరిదిద్దుతామని ఆయన అయితే చెప్పారు. ఏదేమైనా ఆంధ్రప్రదేశ్లో పీజీ మెడికల్ అడ్మిషన్ వ్యవహారం చాలా గందరగోళంగా తయారైంది. దీనిపైన ఎలాంటి చర్యలు తీసుకుంటుంది, ఏ విధంగా సరిదిద్దుతుంది అనేది చూడాల్సిన అవసరం ఉంది. ఏదైనా శాస్త్రీయ పద్ధతుల్లో ఈ కౌన్సిలింగ్ని నిర్వహించాల్సిన అవసరం అయితే ఉంది. నమస్తే.